అటు రమ్ము. సింహాసనంపై కూర్చుండి రాజ్యం బేలు మాకు గాని ఈ మణిభూషణాదులు నీకేలా? కనుక మీ మీ నగలన్నీ మా ఆశ్రమం నందే విడిచిపోండి.
అటువంటి మహాత్మా, తమ ఆశ్రమమునే దిగుడికి వెళ్ళేదాన్ని.
పోము.
సెలవు.
అవురా, ఈ రాజేంద్రుడు ఇందును లోబడకున్నాడు. అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు అడవుల పడిపోవచ్చున్నాడు. మరి ఇతని వెంటబడి పీడించి అసత్యం ఆడించుట. హరిశ్చంద్రుడు రాజ్యము దానమిచ్చుచు దేవ బ్రాహ్మణ మాన్యములు విడువమననే కాని ఆనాడు యజ్ఞార్థమై నేను యాచించిన సొమ్ము ఇందు నిరూపించలేదు కదా. ఏదో ఒక నెపము కావలి పట్టి పీడించుటకు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఓరే హరిశ్చంద్ర, అరెరే, ఎంతటి మోసగాడవురా!
మోసమా?
సత్యం పన్న ఇప్పుడిదా
ఓ మునీంద్ర,
ఫలవిత్తంబును ఫలవిత్తంబును పాయసంబుగ భుజింపంజోదువా?
వా నేనా?
నాడు అక్కడ యజ్ఞాతము దానమిచ్చినది రొక్కం బెక్కడ దాచినాడవురా? ఛీ! కక్కిన గూటి కాసపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. దురాత్మ, మా రుణధనము నెగవే భవనించితివా?
మునీంద్ర, ఎక్కడదా రుణము?
ఏమి ఎక్కడి దారుణం? అంతలో నీకు ఎంత మరపునకు వచ్చినదిరా? ఏమి ఎక్కడి దారుణం? అసలు లేనే లేదా? మోమెత్తి ఏది మా వంకంతేరి చూచి ఎన్ను మట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేది వా కొనుము? అది నాల్క తాటి దోళంబ. ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి సత్యమూర్తిని నిన్నెట్లాడురా లోకము? ఏమి ఎక్కడి దారుణం బా?
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట మీకు పాడియా మహాత్మా. ధరణి సర్వస్వము మీకే, ధరణి సర్వస్వము మీకే ధారసి. కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇట్లు గట్టడవి సైన్యమున ఏగుతున్న తలను ఇంక లేని ఎప్పులు గట్ట, ఇంక లేని ఎప్పులు గట్ట చెల్లింపదగుదే.
ఏమని వాగితే ఏమని వాగితే ఇంకొక మారుటి కోత కోయము, నేను నాలుకలు పీకించి గ్రత్తలకు వేసదా. సూతగా నీ పొలువు దేర్చుటెందులకు పెదపై ఇలాంటి తులవ కూతల కోయుటెందులకు? ఆనాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించగా నీవు మాకు ఇచ్చదనన్న సొమ్ము అది మా సొమ్ము.
ఓహో
మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పుడు తలంగట్టుడయ్యా. మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పుడు తలంగట్టుడయ్యా. ఓహో, ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా?
మునీంద్ర, కోపింపుకమయ్యా. నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి అందున్నాను కదా మహాత్మా.
అయితే
ఒక్క మాసము గడువు సంగనతో ఏ పాటకైనను పడి మీ సొమ్ము చెల్లించుకుందరు మహాత్మా. ఇంకా నన్ను వదిలివేయము.
అట్లే చేయము. మొదట ఇట్లా అడుగుకొని ఎంత బాగుండేది. ఇక బొమ్ము
క్షమించమయ్యా, సెలవు.
హరిశ్చంద్ర ఉండుండము, ఇటు రమ్ము. ఇంకనూ మమ్మకు సందేహము బాధించుచున్నది. నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానీయముల కింద వేపరుపుచుండా మా అప్పెట్లు తీరును. కనుక ఎప్పటిదప్పుడే పుచ్చుకొని చుండిన మీకును మాకును సౌలభ్యముగా నుండును. కనుక నీపై దరువుగా నా శిష్యుడు నక్షత్రకుని పంపించదా.
అటులనే మహాత్మా.
శిష్య నక్షత్రక, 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 ఆహా,
ఏమి విధి వైపరీత్యము! ఇంతలో మా గురువు గారు ఈ రారాజును బిచ్చాల రాజుగా చేసినారు. చిత్తం గురుదేవ.
నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. ఇతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చినట. అందునొక్క గవ్వైనను దిగబెట్టక కూర్చుకుని రమ్ము.
ఏమి మహాత్మా?
హరిశ్చంద్ర, ఇతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు.
మహాత్మా,
పిన్ననాటి నుండి కడుకు ఆరాపముగా పెరిగినవాడు. ఆయాసమున కోర్వడు, ఒట్టి అలిపిరికి, ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరడు. కావున వీనిని ముప్పూటలా వేగనులు కాచుకొనుచు మాకు మారుగా చూచుకొనుచుండు.
అటులనే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది.
ఆ గురుదేవ, అసాధ్యమైన నాగతి ఏమని?
హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములు మాకడ చెప్పకము, సాధ్యము చేసుకొనవలసినదే.
మహాత్మా, ప్రయత్నించేది మహాత్మా.
ప్రయత్నించుట కాదు, సాధ్యము చేసుకొనవలసినదే.
అటులనే మహాత్మా.
ఇక పొమ్ము.
నక్షత్రేశ్వర రమ్మునయ్య.
హరిశ్చంద్ర, ఉండుండము.
మరలా ఏమి మహాత్మా?
ఏమయ్యా, నీకేమైనా వెర్రా? నీ మేలు కోరి నీకింత హితం ఉపదేశించుచుండా నా ఎంతటి వాని ఉపదేశములను త్రోసివేచి పడరాని అగచాట్లకు తల ఎగ్గిపోవుచున్నాడవే. కొడుకు నీకు పిడికడటుకులైన దొరకకుండా గట్టి కట్టడి చేసదా మా పెట్లు తీర్తువి. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్క అయిన నా పెంపుడు కూతురును పెళ్లి ఆడము.
శివ శివ.
అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలు కూడా పడవు.
పోండి మహాత్మా, అదంతాయు కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదన్నటికి మహాత్మా, కానిది కాదన్నటికి కానున్నది కాకమానది పుడు. కాక అది అది దైవాధీనం. ఆ విధి నరిగినధే నిధి, ఆ విధి నరిగినధే నిధి, చింతింపదెప్పుడు దేనికినైనా. కానిది కాదన్నటికి రానున్నది కాకమానది పుడు. రాఘనందనా, నేడి కష్టములను అధికముగా భావించదరించి ఆకల్పాంతము అర్థము సత్యస్థైర్యము కీర్తియే నాకు చేగురులేని ఏ హిడుములైన కోరి జన్మాంతరమెల్తో కౌతూహల వృత్తిచే అనుభవింతు. చంచల శ్రీ సుఖ ప్రాకట్యం బదియేలా నిశ్చల యశోదాలభ్యమే లేదిచు. బాగా ఎట్లైనా కానీ ఇక మేము పోయి వచ్చేది.
సరి సరి, ఇనుప గజ్జల తల్లి ఒక పెద్దమ్మ కిర్రు చెప్పుల జోడు తొడుగుకుని నీకు ముందు త్రోవ తీయుచుండగా నీవు నా మాట ఎట్లు విందువు? ముందు ముందరణ్యములలో నెత్తి మాడుచు కాళ్ల నిండా ముళ్ళ విరగ సింహ గర్భ శార్దూలాది క్రూర మృగముల భయంకర గుండె చెన్నరా నీరందక కాళ్ళు చేతులు నిలవక ఆ పసివాడు లప్పున మొత్తుకొనుచుంట ఆ నిర్భాగ్యురాలు నీ వెంట ఎగచాట్లు పడలేక అయ్యో మాలదైవమా, ఈ మాయ మగని నాకు కట్టి ఇంత చేటు నాకు తెచ్చిదివా అని గొల్లును ఎచ్చి తూర్పాటం పట్టుచు దుమ్ము దాల్చి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నా మాటలు నీకు ఇప్పుడు రుచింపను. పొమ్ము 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 పొమ్ము, రోగికి పత్యాహారము చదియగునే. నక్షత్రక నీవి రాజు వెంట నేగి ఆయా ప్రదేశములందు ఇతడు గడించిన రొక్కమునందొక్క కాసేనను వేపరపనీక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండనీగా హోరాత్రములు గాఢ ప్రయాణములు చే అలగించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము నదలించి ఏమైనా నువ్వు చేసి ఏదైనా నువ్వు చేసి అతని చే ఒక్క అబద్ధం ఆడింపుము.
గురుదేవ, జచి చిత్తం గురుదేవ, చిన్న సందేహము.
ఏమది?
ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు కొంత సొమ్మివలను, దానిని తీసుకొని రమ్మని నక్షత్రక అని ఇప్పుడు ఆజ్ఞాపించింది కదా, ఇది యథార్థమే కదా గురుదేవ?
అవును నాయన,
ముమ్మాటికి యథార్థమే. మరి అహోరాత్రులు శ్రమించి గాఢ నిద్ర ప్రయాసలు కోర్చి ధైర్యం మోహించి ధైర్యము సడలించి ఎలాగునైనా ఒక్క అబద్ధం ఆడించు నక్షత్రక అని ఇప్పుడు ఆజ్ఞాపించింది కదా, ఇది యథార్థమే కదా?
ఇంతకు ఇతనిచే ధనము చేకూర్చుకొని రావలెనా లేక అసత్యమాడించవలెనా అని నా సందేహము గురుదేవ.
నాయన విరాగులము, మనకెందుకయ్యా ధనము? ధనము చేకూర్చుకొనుట నెపము, అసత్యం ఆడించుటే అవసరము.
ఆహా, ధనము చేకూర్చు నెపమున అబద్ధమాడించవలేనన్నమాట.
అర్థమైనదా? చక్కగా చెప్పావు.
చిత్తం గురుదేవ, మీ ఆజ్ఞను వర్తినై ఆ నిత్య సత్యకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తికి లెక్కలేని నీకట్లు పెట్టి నేను మీకు చెల్లింపవలసిన గురుదక్షిని శేషముగా చెల్లించుకున్న కొరకు నా శక్తివంతం లేకుండా ప్రయత్నము చేసి ఎలాగునైనను అబద్ధమాడించదను గురుదేవ.
ఇక పోయిరమ్ము.
కానీ ఇంకొక సందేహం వచ్చుచున్నది.
ఏమది?
ఇప్పుడే ఆ హరిశ్చంద్ర చక్రవర్తి ఆ కల్పాంతము అంతమున్ కరణి సత్యస్థైర్యపున్ కీర్తి నాకు చేకూరునేని ఏ విధములైన కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవింతు చెంచల శ్రీ సుఖప్రాకక్షం బదియ మరియు నిశ్చల యశోబాలభ్యమే లేనిచో అని తన మనోనిశ్చయమును తెలిపిన అసలు అతడు అబద్ధం ఆడునా లేదా అని సందేహం వచ్చుతున్నది గురుదేవా. కోపింపకుడు మహాత్మా.
కోపమెందుకయ్యా? చక్కని ప్రశ్న అడిగితివి. నాయన, హరిశ్చంద్రుడంటే ఏమనుకొనుచున్నావు? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. అంతే కాదు, సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని నమ్మిన వాడి హరిశ్చంద్రుడొకటి చేతనే ఆనాడు సరసభలో దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభిస్తూ తన సామ్రాజ్యము పోవని స్వకుల కాంతారత్నముంబాయని తన మానంబులడంగని ప్రబల బాధల్ తన్ను బాధింపని తనయుండి ఈల్గని అనఘా సత్యధైర్యమున్బాయకుండిన పుణ్యుండు త్రిలోక గణ్యుండు కడేనియన్ కల్గినన్ తెలుపుడి. తన సామ్రాజ్యము పోవని అన్న దేవేంద్రుని పలుకులకు ఉత్తరవుగా దుష్ట వశిష్ఠుడు అందరికంటే ముందుగా లేచి హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి వర్ణింప అతని సత్య సంధత పరీక్షింతునని పందెము వేచి వచ్చి తిని. అంతియే గాని వారి వీరి వలె హరిశ్చంద్రుడే అసత్యం ఆడినచో ఇంత దుర్ఘటమైన కార్యక్రమం పైన వేసుకుని మెలంగవలసిన పని నాకునూ లేదు, నీ అంత సమర్థుని నియోగించవలసిన అవసరమూ లేదు. అర్థమైనదా?
అర్థమైనది మహాత్మా. పోయి వచ్చేదనం.
ఇక పోయిరమ్మ.
శీఘ్రముగా శీఘ్రముగా ఆశీర్వదించి పంపేడు మహాత్మ.
చిరంజీవ పుమ్ము.
గురుదేవ, అతడు మనకి ఇవ్వాల్సిన రొక్కము
నిరంతరం అది ఇచ్చుచునే ఉండవలను, మనం అది పుచ్చుకునుచునే ఉండవలను, అయినను అప్పు తీరక అట్లే ఉండవలను. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనం ఎంతటి దవ్వుగా రువ్వునో అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకీయవలెను. తెలిసినదా?
తెలిసినది మహాత్మా.
అర్థమైనదా?
అర్థమైనది.
జ్ఞాపకమున్నదా?
జ్ఞాపకం ఉన్నది మహాత్మా.
ఏమో, సంధ్యావందనమే మరిచిన వాడవు, మార్గమధ్యమున మరిచినచో ప్రమాదమగును. ఒక్కసారి నా ముందు మరల చెప్పు.
అటులనే. దంతావలంబుపై బలవంతుడు కండు నిలిచి పైకి రతనం అంతటి అర్థంబు తెచ్చిన సరిపోవును కదా.
అంతే నాయన, అంతే. చక్కగా చెప్పిది. పోయిరము. జయీ భవ, విజయీ భవ, యశస్వీ భవ. అవురా, ఈ హరిశ్చంద్రుని సత్యవ్రతాభిమానమెంత ఎప్పుచున్నది. శృంగార రూపు రేఖా భుజంగన అయిన మాతంగ కన్యను తిరస్కరించి ఈ హరిశ్చంద్రుడు కామమును జయించెను. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను చలించక అచంచల భక్తిభావంతో చరించి ఇతడు క్రోధమును జయించెను. సప్తపాదోది విభ్రాజల కండ భూవలయము దానమునర్చి ఇతడు లోభమును జయించెను. తన సామ్రాజ్యము పోయినది, తన మానంబులడంగినవి. అయినను ఈ హరిశ్చంద్రుడు అసత్యమును గొప్పనైతిడి. మరి ఈతనిచే అసత్యం ఆడించుట? మిగిలిన మోహ మద మత్సరములను ఇతనిపై ప్రయోగించదా? ప్రబల బాధలతో తన్ను బాధించదా? కాంతారత్నము దూరము చేసదా? ఎప్పటికీ కాకున్నా అప్పటికీ కాకున్నా తన యుడీల్గునటుల పరిస్థితుల కల్పించదా? అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యం ఆడడా? అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యం ఆడడా? అసత్యం ఆడకున్నా నా సాటి రాజభట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిని నిలుప కారణమైతే నన్ను సంతసంబే నాకు జయంపగు. హరిశ్చంద్రుడు బొంకినను నాదే విజయము, బొంకకున్నను నాదే విజయము. ఇదే ఈ విశ్వమునకు మిత్రుడైన విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము, ఇది విశ్వామిత్ర విజయము. <laughs>